గంగ కొట్టుకొస్తుంది. గంగ, గంగ వస్తుందిరా, అంత కొట్టుకపోనీకి వస్తుంది. ఇక మీరు ఆలోచించేది లేదు, నేను చెప్పేది లేదు. ఏడుగురు అక్కచెల్లెళ్ళము ఆగ మేఘాల మీద ఉన్నాం కొడుక. ఈడికి ఉరివిల్లు గావించినట్టు ఎవ్వరం సంతోషంగా లేమురా.
ఇప్పటి వరకు జరిగింది మర్చిపోండి అమ్మా. ఇప్పుడన్నా అందరినీ మంచిగా చూసు.
ఏం మంచిగా చూస్తాం రా, పాపాలు ఎక్కువైనాయి కొడుక. ముక్కు పచ్చలు వారవాను చూడు బిడ్డ, ఈడికి మానభంగాలు, మచ్చ తోరణాలు, ఈడికి చూడు బిడ్డ, తల్లిని కాకుండా పిల్లనైతుండ్రు, పిల్లని కాకుండా తల్లినైతుండ్రు. ఈడికి ఆ పాపం ముంచుకొచ్చింది కొడుక. ఈడికి మహమ్మారితోని ఈడికి అంతమంచించబోతుంది. ఇక ఆరంభమైంది కొడుక, అంతానికే ఉన్నది.
ఎప్పటి వరకు అమ్మా ఇది?
చెప్తున్నా కదరా, గంగ పొంగి పొర్లినప్పుడు మొత్తం గంగొచ్చి కొట్టుకపోయినాకనే ఇది అంత పోతుంది. అప్పటిదాకా పోదు చూడు కొడుక, ఇంకొక ఆపద వస్తుంది. తల్లి నువ్వెందుకు చెప్పలేదని రేపు అనగలవు. ఈడికి ఉరివిల్లు గావించినట్టు పిల్ల పాప పెద్ద మగ అందరు జాగ్రత్తగా ఉండాల కొడుక. ఈ 3 నెలల్లో మళ్ళా మీకు కడరాని జాతర వస్తుంది, అది మీరు భరించుకోలేకపోతారు ఇక.